హలో అండి, ఎలా ఉన్నారు? మనం ఈవేళ కుండలో చికెన్ తయారీ చేసుకుందామండి. ఇది మనం నాన్ స్టిక్లోనా ప్యాన్లోనా కాకుండా కుండలో తయారు చేసుకుంటే మన ఒంటికి కూడా చాలా మంచిదండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే, ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. మీ లైక్ సబ్స్క్రైబ్ మాకెంతో ఉపయోగపడుతుందండి. ఈ చికెన్కి మనము మసాలా రెడీ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లో అల్లము, తెల్లుల్లిపాయలు, లవంగాలు, యాలకపళ్ళు, బిర్యానీ పువ్వు, తర్వాత మిరియాలు, కొద్దిగా మనం గసగసాలు కొద్దిగా వేసుకోవాలండి. గసగసాలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత జీలకర్ర వేసుకోవాలి, ధనియాలు వేసుకొని చక్కగా అది మిక్సీ చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత పావు కేజీ ఉల్లిపాయలు చక్కగా కోసుకొని ముక్కలుగా చేసుకొని ఉంచుకోవాలండి. తర్వాత రెండు టమాటా పళ్ళు అవి ఉండగా తరుక్కొని ఉంచుకోవాలండి. కరివేపాకు, బిర్యానీ ఆకు, తర్వాత మనం మిక్సీ చేసి ఉంచుకున్న పేస్టు చక్కగా అవి ఒక పళ్ళెంలో అవర్చుకొని ఉంచుకోవాలండి. మనము మట్టి కుండ పెట్టుకొని పొయ్యి మీద అది హీట్ అయ్యాక మనం ఆయిల్ వేసుకోవాలండి. కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని దాంట్లో కరివేపాకు, బిర్యానీ ఆకు వేసుకొని చక్కగా వేగించాలి. వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు ముక్కలు కోసుకున్నాం కదండి, అవి కూడా వేసుకొని చక్కగా వేగనివ్వాలండి. కొద్దిగా అది ఆయిల్ కొద్దిగా పైకి తేలినంత వరకు వేగనిచ్చిన తర్వాత మనము టమాటా ముక్కలు కోసుకొని ఉంచుకున్నాం కదండి, అవి కూడా దీంట్లోన వేసుకుందాం. ఇవి కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు వేగనిద్దాం. ఈ మసాలా అనేది ఎంత బాగా వేగితే మనకి చికెన్ అనేది అంత బాగుంటుందండి. ఈ టమాటా ముక్కలు కూడా వేసుకొని చక్కగా వేగనిద్దామండి. నేను చికెను ముక్కలు కోసుకొని చక్కగా అది కడుక్కొని ఉంచుకున్నానండి. చక్కగా ఇది వేగుతుంది కదండి. వేగిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అన్నీ ఓల్ గరం మసాలా పేస్టు, ఆ పేస్ట్ కూడా కొద్దిగా వేసుకొని చక్కగా మూత పెట్టి మనము అవి మగ్గనివ్వాలండి. అవి వేగయ్యో లేవో ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ చక్కగా కలుపుకోవాలండి. చూడండి ఎంత బాగా వేగయ్యో. కొద్దిగా వేగినప్పుడు మనము స్పూన్డు పసుపు వేసుకోవాలండి. తర్వాత స్పూన్డు కారము, ధనియాల పౌడరు, దాంట్లోనూ మసాలా వేసాము, మళ్ళీ దీంట్లో కూడా కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ చక్కగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత మనము ఆ కొద్దిగా ఆయిల్ మాత్రం పైకి తేలినంత వరకు వేగనివ్వాలి. ఈ మసాలా అనేది ఎంత బాగా వేగితే మనకి గ్రేవీ అనేది అంత బాగుంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. చికెన్ కడుక్కొని ఉంచుకున్నాను కదండి, ఆ చికెన్ కూడా చక్కగా దీంట్లోన వేసుకోవాలి. వేసుకుంటే మనకి దీంట్లోన మ్యాగ్నెట్ గట్టా ఏట్ చేయలేదు నేను, మామూలుగా చక్కగా క్లీన్ చేసుకొని డైరెక్ట్గా వేసేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత చక్కగా మనము కలుపుకోవాలండి. ఇది కుండ కదండి, కొద్దిగా జాగ్రత్తగా అటు ఇటు స్పీడ్గా కలుపుకుంటే కుండ అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కొద్దిగా స్మూత్గా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం అది సిమ్లో పెట్టాలండి. పొయ్యి అనేది సిమ్లో పెట్టిన తర్వాత మనం మూత పెట్టి చక్కగా ఇది మగ్గనివ్వాలి. మగ్గనిస్తే మనకి అనేది వా వాటి తాలూకా నీరు అనేది దిగుతుంది అనమాట. కొంతమంది ఇలా వేగిన వెంటనే నీరు వేసేస్తారు. నీళ్ళు వేస్తే చికెన్ అనేది సరిగ్గా కుక్ అవ్వదండి. అది పీస్ పీస్ లాగా కొద్దిగా సాగుతుంది అనమాట. మనం ఎప్పుడైనా చికెన్ అనేది వేగాల, చక్కగా ఆయిల్ పైకి తేలినంత వరకు వేగనిస్తే మనకి చికెన్ అనేది సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయినట్టుగా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలైనా టక్మని తిన్నట్టుగా ఉంటుంది. చూడండి ఆయిల్ ఎంత బాగా పైకి తేలిందో, అంటే అంత చక్కగా వేగిందనమాట. దాంట్లో సాల్ట్ కొద్దిగా నేను చెక్ చేస్తే చాలలేదు, మళ్ళీ వేసుకున్నాను అనమాట. చూడండి ఎంత చక్కగా వేగిందో. అప్పుడు మనము వేగినప్పుడు చిన్న గ్లాసుడు చిన్న గ్లాసుడు నీళ్ళు వేసుకుంటే మనకి అనేది గ్రేవీ అనేది వస్తుంది అనమాట. చక్కగా కొద్దిగా హైలో పెట్టి చక్కగా కుక్ అయిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి మళ్ళీ అలా కుక్ చేస్తే చూడండి ఎంత చక్కగా దగ్గర పడ్డదో కూర అనేది. వేడివేడి అన్నంలో కానీ చపాతీల్లో కానీ బిర్యానీకైనా సూపర్గా ఉంటుందండి. ఈ కుండలో చికెన్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.